వీడియో తోలుకొచ్చిన ఏం చెప్తారు?
To my channel Raju 215 channel స్వాగతం. ఈరోజు జోగులాంబ గద్వాల జిల్లా మల్దకల్ మండలంలో ఉన్నాం ప్రస్తుతము. ఇక్కడ 4 ఎకరాలలో దానిమ్మ సాగు అనేది చేస్తున్నారు. అన్న పేరు వచ్చేసి దామ వెంకటేష్ అన్న గారు. 4 ఎకరాలలో మరి దానిమ్మ తోట అనేది వ్యవసాయంగా చేస్తున్నారు. వీటిని వ్యవసాయం ఏ విధంగా చేయాలా అనేది అడిగి తెలుసుకుందాము. నమస్తే అన్న.
నమస్తే నమస్తే.
ఇది వ్యవసాయం అనేది దానిమ్మ తోట 4 ఎకరాలలో చేస్తున్నారు కదా, దీనికి విత్తనం అనేది ఎక్కడి నుండి దిగుమతి చేసినారు?
విత్తనంగా ఇది నర్సరీ నుంచి, నాసిక్ నుంచి తెప్పించిన.
నాసిక్ నుండి తెప్పించినారు. ఒక ఎకరాకు వచ్చేసి ఎన్ని మొక్కలు అవసరం ఉంటుంది? మీరు చెప్పిన కొలతల ప్రకారం అయితే 400 మొక్కలు పడుతుంది.
400 మొక్కలు, 400 మొక్కలు ఎకరా.
ఒకేసారి ఒక మొక్క వచ్చేసి మనకి ఎంత ఖర్చు అవుతుంది ఒక మొక్కకి? డిస్టెన్స్ ఎంత మెయింటైన్ చేస్తున్నారు ఒక మొక్క వేయడానికి? మనకు వేసిన తర్వాత మొక్క అనేది మన సైజుకి రావడానికి ఎంత టైం పడుతుంది?
మొక్క వచ్చేసి అక్కడ ట్రాన్స్పోర్ట్ తోటి అంతా 45 రూపాయలు పడింది నాకు ఒక మొక్క. ఇట్లా వెడల్పు వచ్చేసి 13 ఫీట్లు పెట్టిన, ఇట్లా వచ్చేసి 8 పెట్టిన, 8 ఫీట్, 8 అడుగులు, 8 ఫీట్లు అట్లా.
8 పెట్టినావు. ఒక ఎకరాకు వచ్చేసి దానిమ్మ అనేది ఎంత ఖర్చు వస్తుంది పంట వేసుకోవడానికి?
ఖర్చు ఎకరాకి 2 లక్షల పైన పడుతుంది
2 లక్షల పైన ఖర్చు అవుతుంది.
ఖర్చు అవుతుంది. ఫినిషింగ్కి దానికి దీనికి వచ్చి 14 లక్షలు ఖర్చు అయింది ఇప్పటికి.
ఇది ఎన్ని సంవత్సరాలు మనకి నిలబడుతుంది తోట?
ఉండొచ్చు, 10 సంవత్సరాలు కూడా రావచ్చు. నడమ బ్లైట్ వస్తే మొన్న 5 ఏళ్ళలో పోతుంది.
5 ఏళ్ళు అవుతుంది.
బ్లైట్ రాకుండా చూసుకోవాలి. దీనికి డిసీజ్ ఎక్కువ. ఇంకా వారానికి 2-3 సార్లు ఖచ్చితంగా కొట్టాలి, స్ప్రే చేయాలి. ఈ రోజు చేసే స్ప్రే కంపల్సరీ చేయాలనుకుంటే చేయాల్సిందే. అట్లా దీనికి బాగా ఇంపార్టెంట్.
ఇది ఈ ఒక సంవత్సరంలో ఇది కోతకి ఎప్పుడు వస్తుంది? మనము భూమిలో విత్తన కానుంటి
నాటిన కాంచి ఇప్పుడు 2.5 సంవత్సరాల నుంచి క్రాప్ స్టార్ట్ అయింది. ఇప్పుడు 3.5 సంవత్సరాల దగ్గర అవుతుంది.
3.5 సంవత్సరాల దగ్గర దగ్గర అవుతుంది.
ఇంకా క్రాప్ కూడా అయిపోతుంది. ఇంకా నెక్స్ట్ మళ్ళా క్రాప్ పోవాలి.
ఇది సుమారు అంటే నీకు చాలా అనుభవం ఉన్నట్టు ఉంది దానిమ్మ తోట చేయడం.
అనుభవం ఏం లేదు. నేను ఇంకా అన్నీ అక్కడెక్కడ ఉండి కూడా ఏంటంటే వ్యవసాయం మీద కొంచెం ఇంట్రెస్ట్ మీద ఏదో ఇంకా కౌలుకి వేస్తే ఎక్కువ అమౌంట్ రావడం లేదు. ఇంకా దానికి ఊరు పక్కన కాబట్టి ఇబ్బంది ఎందుకో చూద్దాం దగ్గర అని నేను ఒక ట్రై చేసినాను. ఎంతోమంది సాఫ్ట్వేర్లు జాబ్ ఇడిచి పెట్టి కూడా దీని వ్యవసాయం మీద ఇంట్రెస్ట్ పెడుతున్నారు. మనం ఎందుకు ఇంట్రెస్ట్ పెట్టరాదని నేను ఊళ్ళో ఆలోచనతో దిగిన.
దీని ఇది ఇప్పటికైతే మంచిగా ఉందా ఈ దానిమ్మ వ్యవసాయం చేయడం అంటే?
ఏమో మంచి వ్యవసాయంగా చేయాలనిపించింది, ఇంట్రెస్ట్ ఉంది, చేస్తున్నా. ఏదో అట్లే ఇంకా కష్టపడుతున్నా.
ఇప్పటి వరకు ఎన్ని కోతలు దిగుబడి అయింది.
కోతలేమి లేదు, ఇంకా అక్కడక్కడ మార్కెట్ పంపిస్తున్న ఎక్కువ ఉన్నప్పుడు లోకల్ వాళ్ళు కూడా తీసుకోబోతున్నారు.
ఒక సంవత్సరంలో వచ్చేసి ఎన్ని కోతలు జరుగుతుంది దానిమ్మ తోట?
కోత అనేది ఉండదు. ఒకసారి ఒకటేసారి కాపు వచ్చిందంటే ఒకటేసారి అమ్ముతాం అటెంప్ట్. ఇది ఎందుకంటే ఆ పూత రావడం, ఇట్లే కాపేయడం, ఇట్లా తెంపడం అన్నట్లు కొంచెం డిలే అవుతుంది. ఇంక లాస్ట్ క్రాప్ ఇది మొత్తం కటింగ్ చేసి మొత్తం ప్రూనింగ్ పోయి మళ్ళీ నెక్స్ట్ క్రాప్ పోతుంది.
నెక్స్ట్ క్రాప్ ఉండేది. సుమారు అంటే ఇప్పుడు 4 ఎకరాల్లో సాగు చేసినారు కదా, ఒకసారి ఒకవేళ కోత కోసిందంటే ఎన్ని లక్షలు రావచ్చు?
లక్షలు రావచ్చు, లక్షలు కూడా పోవచ్చు, ఆస్తులు కూడా అమ్ముకోవచ్చు. అది బ్లైట్ రాకుండా కాపాడుకొని చేసుకుంటే బాగానే ఉంటది. కానీ రిస్క్ కూడా ఎక్కువ ఉంటది.
రిస్క్ ఎక్కువ ఉంటుంది.
ఈ రోజు వర్షం పడిందంటే ఈరోజు ఉదయం పడిందంటే రాత్రి కొట్టాలి, సాయంత్రమే కొట్టాలి మందు.
మందు.
లేకుంటే కష్టం.
కష్టం.
దీనికి బ్లైట్ వచ్చే ఛాన్స్ ఎక్కువ అనమాట. బ్లైట్ వచ్చిందంటే ఇంకా తోట తోటనే పోతుంది, గాలికే కొట్టుకోవచ్చు.
ఇది ఒకవేళ దీన్ని మనం మందులు కొట్టుకోవాలనుకుంటే దీనికి ఏమేమి ఎఫెక్ట్ ఉంటుంది దానిమ్మ తోటకి? పంటలు కీటకాల నుండి ఏం ప్రాబ్లం ఉంటుంది?
కీటకాలు అనేది ఏం లేదు, త్రిప్స్ ఎక్కువ వస్తాయి పూత మీద. ఇంకా బ్లైట్ అనేది అంటే బ్లైట్ వచ్చిందంటే ఇక అది ఒక చెట్టు నుంచి ఒక వ్యాప్తి ఒకటేసారి గాలికే ఇంకా మొత్తం స్టార్టింగ్ వస్తే మొత్తం చేనులో వచ్చేస్తుంది. ఎక్కడ గాలి ఉంటే అక్కడ ఈచిపోతుంది. ఇది ఇంకోటి ఒక 30 కిలోమీటర్ల దూరం ఉండే ఆ తోటకు వస్తే కూడా ఇక్కడ వ్యాపిస్తుంది.
అంతే.
అంత ఉంటది అనమాట.
దీని జాగ్రత్తలు మనం ఏమేమి తీసుకోవాలా? ఒకవేళ దానిమ్మ
ఏం జాగ్రత్త లేదు, ఇంకా ప్రతి పంట ఏ విధంగా ఉంటుందో అదే విధంగా మనం ఇంట్రెస్ట్ పెట్టి చేసుకోవాలి.
చేసుకోవాలా.
ఏ టైంకి ఏది కొట్టాలో అది మందు కొట్టుకుంటూ పోతే ఇంకా ఫంగిసైడ్స్ ఎక్కువ కొట్టాలి. ఫంగిసైడ్స్ వస్తుంది, యాంటీబయాటిక్లు ఇవి వాడుతుంటాం మనం.
వాడుతుంటారు. ఇది దానిమ్మ తోటకి ఎన్ని రోజులకు ఒకసారి స్ప్రే చేస్తుంటారు?
ఎన్ని రోజులకు అనేది ఏం లేదు, టైం పడితే వర్షాకాలం వారానికి 3 సార్లు కూడా చేయాల్సి వస్తుంది.
వారానికి 3 సార్లు చేయాల్సి వస్తుంది.
ఇప్పుడు ఏమంటే ఇప్పుడు ఎండలు ఉన్నాయి, అంత ఏం ఇంపార్టెంట్ ఏం లేదు, నిదానమైన కొట్టినా ఇంకా.
అడుగు మందులు దీనికి ఏమేమి వేస్తుంటారు సౌకర్యం?
ఆర్గానిక్ అంత ఆర్గానిక్ మందులే, ఆర్గానిక్ డిఏపి, ఫార్ములా 7 గట్లాంటివి ఏదో చేస్తాం.
అంత ఆర్గానిక్. ఈ కొత్తగా ఒకవేళ వేసుకోవాలనుకున్న వాళ్ళకి ఏం సలహా ఇస్తారు?
ఏం సలహా ఇచ్చేది లేదు, ఇంక వాళ్ళు కష్టపడి చేసుకుంటే ఫలితం ఉంటది. లేదు మనం ఏదో పెట్టినాము వేరే పంటలు అక్కడ చూసుకుంటామంటే ఉన్నది పోతుంది, ఉంచుకునేది పోతుంది. ఇదైతే వాస్తవం.
సుమారు ఒక ఎకరాకు వచ్చేసి దాదాపు అంటే ఎన్ని ఖర్చులు రావచ్చు, ఎన్ని లక్షలు?
ఖర్చా ఎకరాక 2.5 లక్షలు వస్తుంది.
2.5 లక్షలు వస్తుంది.
మొక్కలకు వచ్చేసి ఆ డ్రిప్పుకి ఇవన్నీ ఇంకా బెడ్కి అవి ఇవన్నీ ఖర్చులు బాగానే ఉంటాయి.
ఇవన్నీ ఖర్చులు పోగా మనకి ఒక సంవత్సరంలో కాకుండా ఇది ఎన్ని సంవత్సరాల కాపు ఉంటుంది దాదాపు?
ఇది కాపు అనేది కాదు, ఇప్పుడు గ్యారంటీ మాల కాదు ఇది.
అంతే.
ఒకటి ఏమంటే మన లక్కుని బట్టి వస్తే వస్తుంది, లేదంటే ఉన్న ఆస్తులు అమ్ముకోవాలి.
అంతే.
ఇదైతే గ్యారంటీ. నేను ఆస్తి అమ్ముకునే సిద్ధమైన ఇవన్నీ చేసుకుని సిద్ధమయ్యే దిగినాం కాబట్టి ఇంకా అది మనం దాంట్లో పోతున్నాం కాబట్టి అన్ని సహకరిస్తుంది నాకు కూడా, అంతకన్నా ఏం లేదు.
ఈ తోట వేసుకోవడం వల్ల ఎవరైనా సూపర్వైజర్లు కానీ వాళ్ళు కానీ వచ్చి చూసుకోవడం అలాంటి
ఉండడు ఒక ఆయన ఉండడు. ఆయన వచ్చి ఎప్పుడో ఒకసారి వచ్చినప్పుడు వస్తాడు, దాన్ని షెడ్యూల్ ఇట్లా వాడు ఇట్లా వాడని చెప్తాడు, లేదంటే ఫోన్లో చెప్తే కూడా వాట్సాప్లో పెట్టేస్తాడు,
ఇలాంటి కీటకాల నుండి మనం ఏమైనా మందులు కొట్టాలనుకున్నా వాళ్ళే సలహా ఇస్తుంటారా?
సలహా ఇస్తాడు. ఆయన ఉండడు ఆయన.
ఒకేసారి కోత కోసిన తర్వాత ఈ మార్కెట్ అనేది మరి ఎక్కడ ట్రాన్స్పోర్ట్ చేస్తుంటారు? వాళ్ళు లేకుంటే వాళ్ళే వచ్చి ఇక్కడ తీసుకొని పోతుంటారా?
ఎక్కడేం లేదు, ఇక్కడ లోకల్ వాళ్ళు వస్తున్నారు. ఎక్కువ ఉన్నప్పుడు మార్కెట్ హైదరాబాద్ కానీ, రాయచూరు కానీ, కర్నూలు కానీ పంపిస్తాం.
పంపిస్తారు. ఎంత పంపించినప్పుడు ఒక కింటా 3 క్వింటాలు పంపిస్తుంటారా లేకుంటే టన్ను లెక్కనే?
ఏ టన్ను టన్నేజ్, టన్ను, ఒక టన్ను, 2 టన్నులు. హైదరాబాద్ అయితే ఎన్ని టన్నులైనా పోతుంది. ఇప్పుడు రాయచూరు కానీ కర్నూలు కానీ ఎంత ఎంత ఒక టన్ను కన్నా ఎక్కువ పోవాలి.
ఒక టన్ను వచ్చేసి ఏ విధంగా పలుకుతుంది మనకి?
చెప్పలేము, ఒకసారి 50 రూపాయలు ఉంటుంది, 60 ఉంటుంది, 100 ఉంటుంది, ఎట్లా పడితే అట్లా. అది మార్కెట్ కూడా ఒడిదుడుకులే ఉంటుంది.
ఒడిదుడుకులే ఉంటది దానిమ్మ తోట.
ఒడిదుడుకుల దానిమ్మ తోట. ఇప్పుడు ఈ టైం కరెక్ట్ ఇదే రేట్ వస్తుందని గ్యారంటీ లేదు.
మంచి రేట్ వచ్చిందంటే ఏ విధంగా పలుకుతుంది దానిమ్మ రేటు?
మంచి రేట్ అంటే పోతుంది 2000, 2500.
ఒక టన్ను వచ్చేసా కేట ఒకంటే 20 కేజీలు వస్తుంది.
కేటీ టీకేటీ 20 కేజీలు.
20 కేజీలు వచ్చేసి
ఇప్పుడు ప్రస్తుతం ఉన్న మార్కెట్ వాల్యూ 3000 పోతుంది.
3000 పోతుంది. ఓకే.
ఒకప్పుడు 1500 పోయినాయి. అట్లా మార్కెటింగ్ కాబట్టి అక్కడ ఇప్పుడు మహారాష్ట్ర, ఇవి కర్ణాటక, గుజరాత్ మాల్ వచ్చి ఎక్కువ వచ్చినప్పుడు మార్కెట్ పూర్తి డౌన్ అయిపోతుంది.
ఇది మార్కెటింగ్ బట్టి ఉంటుంది.
అప్పుడు ఇంకా మనం ఎంత చెప్తే అంత మనం ఇవ్వాల్సిందే తప్పదు. మనకి అక్కడ మాల్ ఎప్పుడైతే తక్కువ ఉంటుందో అప్పుడు మనం మార్కెట్ ఎక్కువ. ఇప్పుడు మాల్ లేదు అక్కడ, ఇంకొక 15 రోజులు అయితే వస్తుంది. అంత లోపల నేను కటింగ్ చేసుకుని వెళ్ళిపోవాలి ఇంక మొత్తం. అట్లా ప్లాన్లో ఉన్నాం.
Okay okay sir. Okay friends, చూశారు కదా, దానిమ్మ తోట అనేది 4 ఎకరాలలో సాగు చేస్తున్నారు అన్నారు. ఒక ఎకరాకు వచ్చేసి దాదాపు అంటే 400 మొక్కల దాకా ఉంటుంది అని చెప్తున్నారు. డిస్టెన్స్ గా వాళ్ళు చెప్పిన ప్రకారంగా ఒక 8 ఫీట్లు ఇట్లా 16 ఫీట్లు అనేది వెడల్పుతోటి అనేది దానిమ్మ తోట అనేది ఈ విధంగా అనేది చేయాలి వ్యవసాయం అనేది. దీనికి కీటకాల నుండి కానీ సంరక్షించుకుంటే పంట బాగా వస్తుంది అనే మాట అన్నగారు చెప్తున్నారు. ఓకే, thank you అన్న, మీ విలువైన సమయం మాకు కేటాయించినందుకు.
ఓకే ఓకే, మంచిది.